ସେପା ଗୁଟିଗଲା ତମର ଘରେ ସେଟା ତମ ଚାଷ అనమాట ଗୋଟେ ଦେବତା ఫార సంవత్సరం ఎట్లా బా
ఇంట్లో మటుకు చెప్తున్నా.
బోలే మినిమం కెతే సంవత్సరం వేసి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇవాళ అయితే మీ ముందుకు ఊర్లో ఒక విచిత్రమైన అంటే ఇంటి లోపల అయితే ఒక విచిత్రమైన పుట్ట ఉంది. ఆ పుట్ట కోసం అయితే ఈరోజు మీకు పరిచయం చేస్తాను. అంటే ఇంటి లోపల అనమాట. అది ఎలా ఉంది ఏటనేది అయితే వీడియోలు మీకు చూపిస్తాను. ఇదే ఫ్రెండ్స్ ఆ ఊరు అనమాట. మనం ఇక్కడ వెళ్ళి చూద్దాం ఒకసారి పుట్ట ఎలాంటి దగ్గర ఉందనేది. అందుట్లో పాము కూడా ఉందట. అది నిజమో కాదో వెళ్ళి మనం తెలుసుకుందాము. నా కొత్త వాళ్ళు వస్తే ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఊర్లో వెళ్దాం ఇప్పుడు అండి. ఇదే అనమాట ఊరు. ఇక్కడ చూసారా పశువుల సాల అనమాట ఇది. ఇక్కడ పశువులు అయితే కట్టి ఉంటున్నారు. రండి ఫ్రెండ్స్, ఆ ఇంటికి అయితే వెళ్దాం మనం. చూసారా ఇదే అంటున్నారు మా గిరిజనులు ఎక్కువగా యూజ్ చేసేవన్నమాట ఇది. ఇదైతే మా భాష అయితే వనక అంటాము, మీరేమంటారు తెలియజేయండి. అంటే సొరకాయ అనమాట. సొరకాయకి చిన్న డొప్పాలు ఇది కట్ చేసుకున్నారు చూసారు కదా. ఇది ఇలా రౌండ్గా కట్ చేసుకొని ఈ విధంగా తయారు చేసి ఇది అంబలి వండడానికి కూడా పనికి వస్తుంది. అదేవిధంగా మనకు జీకే ఉంటుంది కదా, జీకేలు కూడా మనకు ఎక్కువగా యూజ్ చేస్తుంటారు. ఇది చేసుకుందాం, ఇక్కడే వెళ్దాం రండి. ఇప్పుడు ఇలాగే ఫ్రెండ్స్ సందుల్లోకి వెళ్దాం మనమైతే.
బాగున్నావా?
ఫ్యాక్టరీ మేల ఇది ఓకే కేబే నుంచి రే. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఇంటి లోపల వెళ్దాం ఒకసారి. మేమైతే ఇంటికి వచ్చాము. కరెంట్ కూడా లేదు, కరెంట్ అయితే లేదు ఫ్రెండ్స్. ఇదొక ఫ్రెండ్స్ ఆ పుట్ట అయితే ఇదే చూసారా, అంతా గోడంతా పాముకుని ఉందన్నమాట. చాలా పెద్దది ఇది పుట్ట అయితే. ఇదండి ఇక్కడ ఇక్కడైతే బావలు అయితే పూజ చేస్తున్నారు చూసారు కదా. ఇది అంతా పుట్టే అండి. దగ్గర దగ్గర అయితే మనం వెళ్ళకుండా చూద్దాము. చూసారు కదా, ఇదంతా పుట్టే అనమాట. చూసారు కదండి, ఇది ఇల్లు, ఇది బావాల ఇల్లు. ఇది అయితే కరెంట్ అయితే లేదు ఫ్రెండ్స్. ఇది సంవత్సరం ఎట్లా బా
ఇంట్లో మటుకు చెప్తున్నా.
భలే మినిమం కెతే సంవత్సరం వేసి.
పుట్టుక నుంచి అసలు
ఆహా, ఇదే అయితే పుట్టుకుని ఉంది. సెట కాటి బా దేవుడు కానీ ఫోటో మనకి అది సెట చూసారు కదా ఫ్రెండ్స్. అక్కడైతే దేవుడి ఫోటో అక్కడ పెట్టి ఉండారు. దేవుడి ఫోటో పెట్టి ఉంటే అక్కడైతే పుట్ట అయితే మొత్తము కప్పేసింది అనమాట. చూసారా, ఇదే ఫ్రెండ్స్. ఇక్కడైతే పాములు కూడా వస్తుంటాయి, కాకపోతే మనుషులకి అయితే కనిపించవు, ఇంటి వాళ్ళకి మాత్రమే కనిపిస్తుందట. మీకు చూపిద్దాం అనుకున్నాము. ఇదే ఫ్రెండ్స్ ఇంటి లోపల అయితే ఇంత పెద్ద పుట్ట ఉంది.
ఇదనమాట. మీ వీడియో మీకు చూసాక మీకు ఏమనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా బావాలతో ఏదైతే మాట్లాడదాము, ఇది ఎప్పటి నుంచి ఉందనేది. ఇదండి ఇక్కడ అనమాట. ఇది ఇల్లు కట్టినప్పటి నుంచి అయితే ఉంది. ఇది పైన ఇంకా తేలుతుంది అంటున్నారు. ఆ పైన అయితే ఇది చూసారా, పైన అయితే ఇలా ఉంది. ఇదిగోండి, ఇదిగో పైన అయితే ఇలా ఉందన్నమాట. ఇది వీటికైతే మనము అట్టు అంటాము. ఇలాగే పైన ధాన్యాలు ఇటు ఇటు ఉంచుంటాం అనమాట. ఇక్కడ పైన అయితే చూసారా, ఇక్కడంతా బల్లతో తయారు చేసి ఉన్నారు అనమాట. ఇది ఇదంతా బల్లే ఉంది. ఈ బల్ల పైన అయితే మనం ధాన్యం ఉంచుతుంటాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు బయటకు వెళ్దాము.
Hmm.
సెట కెబే నుంచి
Kaya dokra roita ne asaki.
డొకరా రైతు నుంచి ఏ గోరు బంది కాంగిటోలత్ నుంచి
Hmm. Abu gor posel bandru akton dokra gaddi roita ne. E katrulata ena utela kiya.
ఏ పట్ల
Hmm. Dokra roite. Ena gor ban ba long man ko ba tena utela kiya.
బోలే ఓయ్ ఓయ్లే ఏ ఏ పాకెర్లాకి ఏ పాకెర్లాటే సేపగుట్టి గల తమరు కోరే సెట తమో చేస్తా అనమాట కూడా దెబ్బతా పరని.
Hmm. Hmm.
అదే ఫ్రెండ్స్, అంటే పూర్వం నుంచి అంటే ఊరు పుట్టుకతోనే అనమాట. ముందు తాతలు ముత్తాతలు ఉండరు కదా, అప్పటి నుంచి అయితే ఈ పుట్ట అయితే ఉందన్నమాట. ఇవతల పక్క ఉండిందట, ఈ ఇంటికి ఉండింది. ఇంటి నుంచి అయితే ఆ మనుషులు అలా తొక్కేస్తే అవతల పక్కకి వెళ్ళిపోయింది అనమాట. అక్కడైతే ఎవరికి చూపించట్లేదు, అక్కడైతే ఎవరికి దూర్పించట్లేదు అనమాట. సాధారణంగా ఇంటి వాళ్ళు తప్ప ఎవరు వెళ్ళట్లేదు. నాకు కూడా అలా పర్మిషన్ ఇచ్చారు. అక్కడ నీస్ కానీ మందులు కానీ తాగి అయితే లోనకి ఎవరికి వెళ్ళనివ్వరు. అక్కడ అలా తాగి ఉన్నా సో అక్కడ అయితే వెళ్ళడానికి అయితే వీలు లేదు.
Lek lame.
అలా చేస్తే ఆ పుట్ట అంతా కరిగిపోద్ది అనమాట.
Kaka korla tikite bijele mui.
Video మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. వీటి యొక్క చరిత్ర అయితే చాలా ఎక్కువ ఉందన్నమాట. వీటి యొక్క చరిత్ర మాట్లాడుకుంటే చాలా ఎక్కువ, ఎందుకంటే ఇది ముందు నుంచి అనమాట. ఈ ఇంటికి అయితే ఎప్పుడు ఒగ్గట్లేదు, అలానే ఉంది అనమాట. ఆ ఇంటి ఈ పుట్టుకతోనే ఈ పుట్ట కూడా ఇక్కడే ఉంది అనమాట. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఊరంతా కూడా చూపిస్తాను. ఈ ఊర్లో అయితే ఎక్కువ ఇల్లు లేవు, మినిమం ఒక నాలుగు ఐదు ఇల్లులు అయితే ఉన్నాయి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మనం అయితే ఈ ఊరు ఇప్పుడు చూద్దాము ఎలా ఉందనేది. ఊరు మొత్తం అయితే మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి. ఊరు లొకేషన్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇల్లులు అయితే ఎక్కువ లేవు. నేనైతే కిందకు నన్ను చూసారా, ఇంటి అయితే కూర్చున్నాను. ఈ ఊర్లో అయితే తాగడానికి కూడా మంచి నీళ్ళు లేవండి. ఊట ఉంది, ఆ ఊట కూడా చూపిస్తాను చూడండి. అక్కడ నుంచి అయితే తెస్తున్నారు. వర్షాకాలం వచ్చినప్పుడు అయితే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది అనమాట ఈ ఊర్లో అయితే, ఎందుకంటే తాగునీరు కూడా కొంచెం సమస్యగా ఉంది.
లేదనమాట. చిన్న ఊట ఉంది, ఆ ఊటలోనే మనకు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది అనమాట. వర్షం పడితే బురద బురద వాటర్ వస్తుంటది. కొంత నాకు అయితే నుంచి పోయి అంట్లు గంగ నుంచి
Oke. Karate. Karate baru kita Enggak.
Ganga నుంచి
Karate baru siap. Nah.
ఇది ఆశ కదా సువా.
Ada nih baru sana mau
చూసారా అండి, కదో అంటే బురద అని అర్థం అనమాట. ఒక ఊరు నుంచి ఇంకొక ఊరు తీసుకొస్తున్నారు వాటర్ అయితే. అయితే మేజర్ సమస్య వాటర్ సమస్య అన్నమాట. ఎందుకంటే ఇప్పుడైతే ఒక ఊరు నుంచి మా ఊరు నుంచి అయితే ఈ ఊరికి వాటర్ తీసుకురావడం జరిగింది. అడిగితే ఇక్కడ ఊట ఉంది కదా, ఊటలో తీసుకోవచ్చు కదా అంటే ఇక్కడ ఊట బురదకు వస్తుంది, అందుకోసమే మేమైతే ఆ ఊరు నుంచి ఈ ఊరికి వాటర్ అనేది తీసుకొస్తున్నాం అనేసి అన్నారు. అక్కడ నుంచి ఇక్కడ తీసుకురావడం అంటే మినిమం ఒక కిలోమీటర్ దూరంలో ఉందండి. కిలోమీటర్ నుంచి రోడ్డు ఉంది కావున సరిపోతుంది. అదేవిధంగా చిన్న దారి ఉంటే కొంచెం ఇబ్బందికరంగా ఉండేది. చిన్న రోడ్డు ఉంది కావున రోడ్డు మీదకి అయితే వచ్చేస్తున్నాము. ఇదే ఫ్రెండ్స్ ఈ ఊరు సమస్య కూడా మీతో నేనైతే పంచుకోవడం జరిగింది. ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. వెళ్ళే దారిలో అయితే వీరు తాగే ఊట వాటర్ అయితే నేను చూపిస్తాను. ఆ ఊట దగ్గర కూడా మేము వెళ్దాము, ఊట ఎలా ఉందనేది కూడా చూపిస్తాను, ఓకేనా?
Wow. Ara
ఓకే ఫ్రెండ్స్, వెళ్ళేటప్పుడు అయితే ఇంకా చూపిస్తాను. ఇదే అనమాట ఈ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
আমি খাইতে পারছি।
ఓకే ఫ్రెండ్స్, మనం ఊట దగ్గర వెళ్ళి ఇంకా చూద్దాము ఎలా ఉందనేది ఊట. ఇదే ఫ్రెండ్స్ ఆ ఊట చూసారా కదా, ఇక్కడ వెళ్దాం ఇప్పుడు ఎలా ఉందనేది చూద్దాము. ఇదైతే ఇక్కడైతే అక్క ఉంది, ఇగో కదో ఇట్లా బాయ్ చూస్తారు కదండి. ఇదిగో అక్క అయితే ఇక్కడ ఉంది, ఇక్కడైతే తాగుతున్నారు అనమాట. ఇదండి ఇక్కడ తేలుతుంది చూసారా ఊట అయితే. ఇదిగో ఇక్కడే తాగుతున్నారు. మేబీ గట్టిగా వర్షం వచ్చినప్పుడు అయితే ఇదంతా బురద వచ్చేస్తుంది. ఇలా పైప్ వేసుకున్నారు చూసారు కదా, ఇదిగో ఇదిగో ఇక్కడైతే పైప్ వేసి ఉన్నారు, ఇదిగో చూసారు కదా, అక్కడైతే తీసుకుంటున్నారు వాటరు. ఇదండి ఇక్కడే తీసుకుంటున్నారు అనమాట. ఇక్కడైతే మీకు ఎలా అనిపించింది ఒకసారి కామెంట్ చేయండి. ఊరి పరిస్థితి అయితే ఇలా ఉందన్నమాట ప్రజెంట్. మొత్తం మీకు చూపించడం జరిగింది చూసారు కదా. ఇక్కడే అటు పొలాలు ఉన్నాయి, ఎందుకంటే అటు పొలాలు ఉన్నాయి చూసారు కదా. ఊరైతే అది అక్కడ ఉంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఈ ఊరు ఒకసారి కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ ఊరు పరిస్థితి కూడా ఎలా ఉందనేది కూడా ఒకసారి కామెంట్ చేయండి, ఓకేనా? మరిన్ని ఇలాంటి వీడియో కావాలంటే మా girijana jeevanam YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోలు అయితే మా ఛానల్ వస్తుంటుంది అనమాట. ఓకే, మరి ఇంకా క్రొత్త వీడియో అయితే కలుద్దాం. అంతవరకు అయితే సెలవు తీసుకుందాం ఫ్రెండ్స్. Bye friends.